అందరికీ నమస్కారం. మహనీయుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈనాడు మంత్రివర్యులు నందమూరి తారక రామారావు గారి అభిమాని డాక్టర్ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా నగరం అంతా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా శాసనసభ్యుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. నందమూరి తారక రామారావు గారు అంటేనే ఒక ఆత్మ గౌరవం, తెలుగు ప్రజలకి ఆత్మ గౌరవాన్ని నింపి ఈ ప్రపంచానికి తెలుగువారి పౌరుషాన్ని, రోషాన్ని ఏంటో చూపించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. భారతదేశ రాజకీయాల్లో ఒక చరిత్ర సృష్టించి సమూల మార్పులకు శ్రీకారం చుట్టిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ వారు ఈ రాష్ట్రానికి, ప్రజలకు చేసినటువంటి సేవలని మరొకసారి గుర్తు చేసుకుంటూ వారి ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీ స్థాపించారో ఆ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.